Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాల్లో కుజుడు జనవరి పదహారో తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలకి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజుడి మకర సంక్రమణం జనవరి పదహారో తేదీ జరుగుతోంది. అలా ప్రవేశించిన కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు మకర రాశిలోనే ఉంటాడు. ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నిమిషాలకి మకర రాశి నుంచి కుంభరాశిలోకి మళ్ళీ మారతాడు. అంటే జనవరి పదహారో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఉదయం వరకు కుజుడు మకర రాశిలో ఉండటం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ కుజుడి మకర సంక్రమణం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో, అనుకూల ఫలితాలు ఉన్న రాశుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలున్న రాశుల వాళ్ళు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకొని కుజుడి బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కుజుడికి సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, మొత్తం మీద ఈ కుజుడి సంచారంలో మార్పు అనేది, కుజుడి మకర సంక్రమణం అనేది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి కుజుడి మకర సంక్రమణం వల్ల కలిగే ఫలితాలు పరిశీలించినట్లయితే కర్కాటక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. కుజుడి మకర సంక్రమణం జరిగినటువంటి స్థానం ఏడో స్థానం అవుతుంది. అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఏడో స్థానంలో కుజుడి సంచారం చేస్తున్నాడు. సప్తమ సంచారం అనేది కుజుడికి యోగించదు అని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి కుజుడు మకర రాశిలోకి ప్రవేశించటం అనేది కర్కాటక రాశి వాళ్ళకి వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తుంది. ఆ వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి కర్కాటక రాశి వాళ్ళు కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎటువంటి వ్యతిరేక ఫలితాలు వస్తాయి అంటే భార్యాభర్తల మధ్య కలతలు ఉప్పొంగిపోతాయి. అంటే చిన్న విషయానికే కర్కాటక రాశి వాళ్ళు లైఫ్ పార్ట్నర్తో గొడవ పెట్టుకొని పెద్ద రాద్ధాంతం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్తో చిన్న విషయాల్లో గొడవ పడకుండా సాధ్యమైనంత వరకు అడ్జస్ట్ అయిపోయి ముందుకు వెళుతూ ఉండే ప్రయత్నం చేసినట్లయితే అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ సప్తమ కుజుడు ఏం చేస్తాడంటే చిన్న తప్పుకే తీవ్రమైన ఆరోపణలు లైఫ్ పార్ట్నర్ మీద వేసేలాగా చేస్తారు.
తీవ్రమైన నిందలు ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకునేలాగా సప్తమంలో కుజుడు చేస్తూ ఉంటాడు. పరిస్థితులు అర్థం చేసుకోరు. భార్యాభర్తలు వాదోపవాదాలకు దిగుతారు, అహం పెంచేసుకుంటారు. ఎవరికి వాళ్ళు ఇగోకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి చిన్న విషయాలకే విడిపోయే వరకు గొడవలు పెట్టుకునే విధంగా ముందడుగు వేస్తూ ఉంటారు. కాబట్టి సామరస్య ధోరణిని కర్కాటక రాశి భార్యాభర్తలు సాధ్యమైనంత వరకు పెంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని చవిచూడకుండా కర్కాటక రాశి వాళ్ళు వాద ప్రతివాదాలు చేస్తూ ఎక్కువ కాలం ఒకరికొకరు దూరంగా ఉంటూ ఉంటారు. భర్త ఒక గదిలో, భార్య ఒక గదిలో అలా రోజులు గడుస్తూ ఉండే విధంగా పెద్ద పెద్ద గొడవలకు వెళ్ళాలనే ఆలోచనలు కూడా కర్కాటక రాశి వాళ్ళకి సప్తమంలో కుజుడు కలిగింపజేస్తాడు. అలాగే ఇద్దరి మధ్య సహకారం తగ్గిపోతుంది. ఏ పనిలో అయినా సరే ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవటం, ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండటం, ఇది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే సాంగత్యం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఆ వియోగం అనేది పెరిగిపోతుంది. చేజేతులారా అప్పటి వరకు పరిస్థితులు తెచ్చుకునే అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి సప్తమ కుజుడి సంచారం వల్ల కనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే ఆరోగ్యం కూడా నిలకడగా ఉండదు. అప్పుడప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి అనారోగ్య భావనలు వెంటాడుతూనే ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఉదర సంబంధమైనటువంటి బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కర్కాటక రాశి వాళ్ళకి gastric problem, digestive problem, stomach related problems వచ్చే అవకాశాలు అష్టమంలో కుజుడి వల్ల చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించడం కర్కాటక రాశికి చాలా అవసరం. అలాగే నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులతో కూడా బాధపడే సూచనలు ఉన్నాయి. కంటికి సంబంధించి తరచుగా ఏదో ఒక ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వస్తు నాశనం కనిపిస్తోంది. అంటే సప్తమ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నప్పుడు ఇంట్లో ముఖ్యమైనటువంటి వస్తువులు పోగొట్టుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వాటిని మీరే చేజేతులారా నాశనం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధుమిత్రులతో వైరము ఏర్పడే సూచనలు ఉన్నాయి. అకారణంగా చిన్న విషయాలకే బంధువులతో గొడవలు అవటం, మిత్రులతో గొడవలు అవటం ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. ఎవరైనా భార్యాభర్తలు గొడవ పడటం ఎందుకని మంచి చెప్పడానికి ప్రయత్నిస్తే కర్కాటక రాశి వాళ్ళు అలా మంచి చెప్పడానికి ప్రయత్నించే వాళ్ళతో కూడా తరచుగా గొడవ పడుతూ ఉంటారు. అలా బంధువులతో వైరాలు పెరుగుతాయి, మిత్రులతో వైరాలు పెరుగుతాయి. దానివల్ల కూడా అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాగే తల్లిదండ్రులకు మనోవ్యాకులత కలిగింపజేస్తారు. ఏదో ఒక విషయంలో కర్కాటక రాశి వాళ్ళు తల్లిదండ్రులతో ఆర్గ్యుమెంట్ పెంచుతారు.
వాళ్ళని ఏదో ఒక రకంగా మనసుకు బాధ కలిగేలాగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల తల్లిదండ్రులకి మనోవ్యాకులత కూడా బాగా పెరుగుతుంది, మానసికంగా ఆందోళన పొందుతూ ఉంటారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు సర్దుకుపోయే గుణం నశించి ప్రతి విషయంలో అనవసరమైన ఉద్రేకంతో ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి మీద చెయ్యి చేసుకునే వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా దాన్ని అదుపులో ఉంచుకోండి. ఒక్కసారి జీవిత భాగస్వామి మీద చెయ్యి చేసుకుంటే ఆ రిలేషను చాలా పెద్ద పెద్ద సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి అంత దూరం వెళ్లకుండా ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలి. కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే ఈ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కుజుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలన్నా, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలన్నా ద్వాదశ రాశుల వాళ్ళు ఈ కుజుడి మకర సంక్రమణం ఉన్నంత కాలము వచ్చే మంగళవారాలు కొద్దిగా ఉసిరికప్పొడి, కొన్ని నల్ల నువ్వులు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. వీలైతే కొన్ని ఎరుపు రంగు పుష్పాలు కూడా నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మీ గృహంలో కుజదీపాన్ని వెలిగించండి. కుజదీపం ఎలా వెలిగించాలంటే కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు, కుజుడికి ఇష్టమైన అంకె తొమ్మిది. కాబట్టి స్నానం చేసిన తర్వాత మీ గృహంలో హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు తీసుకొని ఆ తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలా దీపాన్ని వెలిగించండి. దీన్నే కుజదీపము అనే పేరుతో పిలుస్తారు. కుజుడు మకర రాశిలో ఉన్నంత కాలము కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు మంగళవారం పూట ఈ కుజదీపాన్ని వెలిగించండి. సహజంగా దక్షిణం వైపు వెలిగించే దీపం పితృదీపం అంటారు. కానీ దక్షిణం వైపు వెలిగించే దీపంలో ఒత్తులు తెల్లటివి ఉంటే దాన్ని పితృదీపం అంటారు. అలా కాకుండా ఒత్తులు ఎర్రటివి ఉండి తొమ్మిది ఒత్తులు ఉంటే దాన్ని కుజదీపం అంటారు. అందుకే తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. ఈ కుజదీపం వల్ల కుజుడు సంపూర్ణంగా యోగిస్తాడు, వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. ఇది ప్రతి మంగళవారము చేసుకోవాలి. ఎరుపు ఒత్తులు అందుబాటులో లేకపోతే ఒత్తులకి పూర్తిగా తడి కుంకుమ రాసి ఎరుపు రంగు ఒత్తులుగా చేసుకొని కూడా దీపం వెలిగించుకోవచ్చు. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం నడుస్తున్న సమయంలో వచ్చే మంగళవారాలు ఏ రాశి వాళ్ళైనా నానబెట్టినటువంటి కందులు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించండి. ముందు రోజు రాత్రి అంటే సోమవారం రాత్రి కొన్ని కందులు నానబెట్టుకొని మంగళవారం ఆ నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోమాతకు తినిపిస్తూ ఉండండి. అలాగే మంగళవారం ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించినా కూడా ఈ కుజుడి ఉపవాసం వల్ల కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే ఎద్దుకి బెల్లంతో చేసిన పదార్థాలు మంగళవారం పూట తినిపించినా కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను పొందవచ్చు. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం నడుస్తున్న సమయంలో వచ్చే మంగళవారం పూట ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ కుజహోర ఉన్న సమయంలో దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. మంగళవారం కుజహోరలో కందులు ఎర్ర వస్త్రంలో మూటగట్టి దానం ఇస్తే కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు. ఒకరు సుబ్రహ్మణ్య స్వామి, ఒకరు లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి మంగళవారం ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైనా సరే కుజుడు పూర్తిగా యోగించాలంటే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ, నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ చెయ్యండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళితే సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించటం, ఆరు ప్రదక్షిణలు చేయటం లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయటం, ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని సుబ్రహ్మణ్య ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారం చదువుకోవటం ద్వారా కూడా కుజుడిచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి మంగళవారం పూట అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయటం, ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారం వీలైనన్ని సార్లు చదువుకోవటం ద్వారా కూడా కుజుడు సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాడు. కాబట్టి ప్రధానంగా కుజుడి మకర సంక్రమణం ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, సంపూర్ణంగా అనుకూల ఫలితాలు పొందటానికి కుజుడికి సంబంధించిన ఈ శక్తివంతమైన విధి విధానాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటించండి. ఈ మకర సంక్రమణం అనేది కుజుడికి వచ్చినప్పుడు పూర్తిగా కుజుడి వల్ల అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాలలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల ట్రాన్సిట్ చేంజెస్ని పరిగణనలోకి తీసుకొని, అంటే గ్రహాల మార్పులను పరిగణనలోకి తీసుకొని ఎటువంటి పూజలు చేసుకోవాలో, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాలు ఎప్పుడు మారినా కూడా అవి సంపూర్ణంగా మీకు యోగించాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.